ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమల కొండపై భక్తుల రద్దీ ఎలా ఉంది, ఇంకా ఏ ఏ దర్శనం వారికి దర్శనానికి ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా మే ముప్పయో తేదీ గురువారం రోజున అరవై నాలుగు వేల నూట పదహైదు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై రెండు వేల ఏడు వందల పదకొండు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో తిరుమల ఔటర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి బాటగంగమ్మ గుడి వరకు కూడా ఫ్రీ దర్శనం క్యూ లైన్లో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పద్నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహారు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ. వేసవి సెలవులు ఇంకా వారాంతం కారణంగా ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ భారీగానే పెరిగింది.
ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా కృష్ణారావు గారు, Kindly let me know Srivani Darshanam tickets can be postponed or cancelled during extreme emergency. Darshan timings of above darshan అని అడుగుతున్నారు. శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి మీ టికెట్ని క్యాన్సిల్ చేసుకోవడానికి ఎలాంటి ఆప్షను లేదు అండ్ మీకు అమౌంట్ కూడా రీఫండ్ రాదండి. కాకపోతే శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసినటువంటి భక్తులు మీ టికెట్ని ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీల్లో పోస్ట్ పోన్ are prepone చేసుకోవచ్చు. అయితే ఇలా రీషెడ్యూల్ చేసుకోవడం అనేది కేవలం ఒక్కసారి మాత్రమే రీషెడ్యూల్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. రీషెడ్యూల్ చేసుకోవడానికి కూడా మీరు ఏ తేదీకైతే ఆ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ ని బుక్ చేసుకో ఉంటారో ఆ తేదీ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు, అంటే రెండు రోజుల ముందు ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్న తేదీలకి మీరు మీ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ ని రీషెడ్యూల్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు జూలై ఇరవై తొమ్మిదో తేదీకి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నారు. ఆ తేదీకి అనుకోని కారణాల చేత మీరు తిరుమలకు వచ్చి స్వామివారిని బ్రేక్ దర్శనం చేసుకోలేరు అనుకోండి. అలాంటప్పుడు ఆ టికెట్ ని ఆ తేదీ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు, అంటే రెండు రోజుల ముందు మీరు ఎప్పుడైనా ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్న తేదీలకి రీషెడ్యూల్ చేసుకోవచ్చు. అంటే మీరు జూలై ఇరవై తొమ్మిదో తేదీకి బుక్ చేసుకున్న టికెట్ ని రెండు రోజుల ముందు అనగా జూలై ఇరవై ఆరో తేదీ సాయంత్రం లోపు మీరు ఎప్పుడైనా ఆన్లైన్ లో అవైలబుల్లో ఉన్న వేరే ఏ తేదీలకైనా పోస్ట్ పోన్ are prepone చేసుకునే అవకాశం అనేది ఉందండి. అయితే ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ ని ఒక్కసారి మాత్రమే రీషెడ్యూల్ చేసుకునే అవకాశం అనేది ఉంది. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ వినయ్ కుమార్ గారు, అకామిడేషన్ రిసిప్ట్ లో ఉన్న టూ మెంబర్స్ క్యూ లైన్ లో ఉండాలా ఆర్ వన్ పర్సన్ ఉన్నా సరిపోతుందా అక్క? మేము ఫోర్ మెంబర్స్ వెళ్తున్నాం దర్శనంకి అండ్ టూ నేమ్స్ ఇచ్చాము అకామిడేషన్ లో, ఏం ప్రాబ్లం లేదు కదా అక్క? Please clarify my this doubt అని అడుగుతున్నారు. అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు కేవలం టూ మెంబర్స్ డీటెయిల్స్ ని మాత్రమే ఎంటర్ చేసి రూమ్ అనేది బుక్ చేసుకుంటామండి. ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యేటప్పుడు అకామిడేషన్ రిసిప్ట్ లో ఉన్న ఆ టూ మెంబర్స్ లో ఎవరైనా ఒక పర్సన్ అక్కడ ఉండి మీ ఫోటోని క్యాప్చర్ చేసుకొని ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. తిరిగి ఆ రూమ్ చెక్అవుట్ అయ్యేటప్పుడు, అంటే రూమ్ ఖాళీ చేసేటప్పుడు కూడా సేమ్ అదే పర్సన్ ఉండి మీ ఫోటోని క్యాప్చర్ చేసుకొని రూమ్ ఖాళీ చేస్తేనే ఆ రూమ్ కి సంబంధించిన కాషన్ డిపాజిట్ అమౌంట్ అనేది మీకు రీఫండ్ అవడం జరుగుతుంది. అండ్ ఒక్క రూమ్ లో ఇంతమందే ఉండాలి అనే రిస్ట్రిక్షన్ ఏమీ లేదండి. కాకపోతే టూ బెడ్స్ మాత్రమే రూమ్స్ లో ఉంటాయి కాబట్టి ఫోర్ మెంబర్స్ వరకు ఫ్రీగా కంఫర్టబుల్ గా ఉండవచ్చు. మీరు అడ్జస్ట్ చేసుకొని ఉండాలి అనుకుంటే సిక్స్ టు సెవెన్ మెంబర్స్ అయినా కూడా ఆ రూమ్ లో ఉండవచ్చండి. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ పెంటయ్య గారు, మేడం గారు ఎస్ఎస్టీ టికెట్స్ కోసం ఆధార్ కార్డ్ జిరాక్స్ ఓకేనా అని అడుగుతున్నారు. తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకోవడానికి కావచ్చు, ఇంకా తిరుమల కొండపై ఆఫ్లైన్లో అకామిడేషన్ తీసుకోవడానికి కావచ్చు, అలాగే తిరుమల కొండపై మొదటి గడప ఆర్జిత సేవలకి ఆఫ్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కావచ్చు, మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే కంపల్సరీ ఒరిజినల్ ఆధార్ కార్డే తీసుకోరండి. ఒకవేళ మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు లేకపోతే అలాంటప్పుడు మీ నేము, మీ ఐడి ప్రూఫ్ నెంబరు అండ్ మీ ఫోటో బాగా క్లియర్గా కనిపించే జిరాక్స్ కాపీని తీసుకొని వస్తే యాక్సెప్ట్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ మంజులా గారు, can we take nine years child to three hundred rupees darshan, we have not booked for him అని అడుగుతున్నారు. బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలకి ఎటువంటి సేవా టికెట్స్ని కానీ దర్శనం టికెట్స్ని కానీ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఏ సేవలకైనా దర్శనాలకైనా పన్నెండు సంవత్సరాల లోపల పిల్లల్ని ఫ్రీగా మీతో పాటు తీసుకొని వెళ్ళవచ్చు. కాకపోతే ఆ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ అనేవి ఖచ్చితంగా మీతో పాటు క్యారీ చేయాలి. ఎందుకని అంటే కొంతమంది పిల్లలు వయసు తక్కువగా ఉన్నప్పటికీ చూడడానికి కొంచెం పెద్ద పిల్లల్లా కనిపిస్తారు కాబట్టి అక్కడున్న టీటీడీ సిబ్బంది అడిగినప్పుడు వాళ్ళు బిలో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు అని చెప్పి కన్ఫర్మ్ చేసుకోవడానికి ఆ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ వారికి చూపిస్తే వాళ్ళు పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలుగా కన్ఫర్మ్ చేసుకొని మీతో పాటుగా ఫ్రీగా దర్శనాలకు సేవలకు అనుమతించడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ చైతు గారు, స్పెషల్ ఎంట్రీ దర్శనంలో వన్ మంత్ లో టూ టైమ్స్ వెళ్ళాలంటే పాస్పోర్ట్ అండ్ ఆధార్తో బుక్ చేసుకోవచ్చా గోవిందా అని అడుగుతున్నారు. దర్శనం టికెట్స్ని కావచ్చు, సేవా టికెట్స్ని కావచ్చు బుక్ చేసుకునేటప్పుడు పాస్పోర్ట్ ఐడి ప్రూఫ్ ఆప్షన్ అనేది కేవలం ఎన్ఆర్ఐస్కి మాత్రమేనండి. ఇండియన్స్ ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి only Aadhaar card I D proof option ద్వారా మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకే నెలలో రెండు సార్లు స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే మీ ఆధార్ నెంబర్తో ఒకటి three hundred rupees special entry దర్శనం టికెట్ని, ఇంకొకటి అంగప్రదక్షిణ సేవా టికెట్ని కావచ్చు, లేదా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ని కావచ్చు, లేదా ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవా టికెట్స్ ఇలాంటి ఆర్జిత సేవల్ని కావచ్చు. ఇలా మీ ఆధార్ నెంబర్తో మల్టిపుల్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఒకే నెలలో రెండు లేదా మూడు సార్లైనా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వాసు గారు, any room available in Tirumala August nineteenth please help me అని అడుగుతున్నారు. Tirumala and Tirupati accommodation already August నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయిందండి. మీరు ఆగస్టు పంతొమ్మిదో తేదీకి తిరుమలలో అకామిడేషన్ పొందాలి అనుకుంటే ఆగస్టు పంతొమ్మిదో తేదీన అర్లీ మార్నింగ్ అంటే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఉదయం ఆరు గంటల లోపు మీరు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి ఆఫ్లైన్లో సిఆర్ ఆఫీస్ వద్ద రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతాయి. ఒకవేళ మీరు ఉదయం ఏడు గంటల తరువాత తిరుమలకి చేరుకొని ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంటుందండి. లేదు మీరు తిరుమలకి చేరుకునే సమయానికి ఆఫ్లైన్లో రూమ్స్ ఇచ్చే ఈ కౌంటర్స్ క్లోజ్ చేసున్నాయనుకోండి, అలాంటి భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమల కొండపై లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ మొత్తం నాలుగు ప్లేసుల్లో ఇస్తారు. ఒకటి మాధవ నిలయం అంటే పిఏసి టూ, రెండు పద్మనాభ నిలయం అంటే పిఏసి ఫైవ్, మూడు యాత్రి సదన్ అంటే పిఏసి వన్, నాలుగు యాత్రి సదన్ త్రీ అంటే పిఏసి త్రీ. తిరుమల కొండపై ఈ నాలుగు ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్, తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. భక్తులు తిరుమలలో ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోగలరు. లాకర్స్ ఇచ్చే ఈ నాలుగు ప్రదేశాలు కూడా తిరుమలలోని బాలాజీ బస్టాండ్ కి దగ్గరలోనే అంటే వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉన్నాయండి. లాకర్స్ ఇచ్చే ఈ నాలుగు ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ ప్లేస్లకి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను.
ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ను ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఆఫ్లైన్లో తిరుమలలో అకామిడేషన్ పొందడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియో అనేది హెల్ప్ అవుతుందండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.